Hi friends, welcome to Gana Maddilety channel. Friends, రెండు పాలపల్ల కోడలు అమ్మకానికి వచ్చాయి. సో ఈ కోడలి వీడియో ఆల్రెడీ నిన్న పెట్టాం ఒకటి. సో ఈరోజు ఇంకొక వీడియో తీసి పెట్టారు రైతులు. సో ఫ్రెండ్స్, ఈ వీడియోలో రెండు కోడలు క్లారిటీ కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మీరు బాగా చూసుకోవచ్చు, మంచిగా చూసుకొని కొనుక్కోవచ్చు ఫ్రెండ్స్. కోడల యొక్క అడ్రస్ వచ్చేసి నార్లాపురం గ్రామం, వెల్దుర్తి మండలం, కర్నూలు జిల్లా. సో ఈ నార్లాపురము వెల్దుర్తికి పక్కలే ఉంటుంది, హైవేలో ఉంటుంది. సో కావలసిన వారు కాంటాక్ట్ అవ్వండి, రైతు నంబర్ టైట్లో ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా ఇలాంటివి కోడలు, వ్యవసాయం కోడలు, పందెం కోడలు, ఎద్దులు కానీ, వ్యవసాయానికి సంబంధించిన ఎద్దులు కానీ, ఇసుక బండ్ల ఎద్దులు కానీ ఫ్రెండ్స్ ఏమైనా ఉంటే మీ దగ్గర మీరు నా ఛానల్లో చూపించాలనుకున్నా, అమ్మాలనుకున్నా నా ఛానల్ యొక్క WhatsApp number nine double five zero seven one eight five three zero ఈ నెంబర్కు వీడియోస్, ఫొటోస్ పంపించండి. నచ్చితే వీడియోపై లైక్ చేయండి. Thank you.